ఆయన టీజరు ఒక సాంగ్ చూశారు. ఆ టైంలో like just like keep doing whatever you're doing, kick ass job అని పెట్టారు మెసేజ్. సో దానికన్నా వ్యాలిడేషన్ ఇంకా ఎక్కడ వస్తుందండి? Thank you.
Ashok గారు సార్, మీకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ మీ ఫాదర్ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ డెఫినెట్గా ఒక పెద్ద క్యాన్వాస్తో ఒక పెద్ద డైరెక్టర్తో సినిమా చేయొచ్చు డెఫినెట్గా మీకున్న స్టేటస్ని బట్టి. కానీ మీరు మాత్రం క్యూట్గా ఒక ఒక అప్కమింగ్ డైరెక్టర్తో ఒక చిన్న సినిమా అంటే మీ ఆ, అంటే హీరోగా మీ కెరీర్ ప్లానింగ్ ఎలా, అంటే ఒక స్ట్రాటజీ ఏంటి? ఆ, అంటే మీకు ఆ స్టేటస్ ఉన్నా కూడా మీరు ఒక చిన్న సినిమా ద్వారా ఎందుకు వస్తుంది?
సో నేను స్టోరీ వినేటప్పుడు చిన్న స్కేలా పెద్ద స్కేలా అని చూడట్లేదండి. స్టోరీ బాగుందా లేదా, లైక్ ఎందుకంటే నేను కూడా I'm open to all genres, all types of film. And నేను చెప్పినట్టు నా మైండ్ సెట్ కూడా ఎప్పుడు like I have to prove myself to the audience. So నాకు కావాల్సింది మంచి స్టోరీలు అండ్ మంచి క్యారెక్టర్స్ ఫస్ట్. అవి ఎంత పెద్ద సినిమా అయినా ఎంత చిన్న సినిమా అయినా అనేది నాకు అనవసరం. So yeah.
Director గారు సార్, ఆ, చాలా రోజుల తర్వాత ఒక తెలుగు టైటిల్ కనిపిస్తుంది. ఈ మధ్య అన్ని ఇంగ్లీష్ టైటిల్, మన తెలుగు సినిమాలో కూడా ఇంగ్లీష్ టైటిల్, ఒక తెలుగు ఒక దేవకీ నందన వాసుదేవ్ అని ఒక మంచి తెలుగు టైటిల్, డిజైన్స్ కూడా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి. ఒక ఒక తెలుగు నేటివిటీకి సంబంధించిన సినిమాలా అనిపిస్తుంది.
అవునండి. అవును.
సో మీ గురువు గారు బోయపాటి శ్రీనివాస్ గారు, బోయపాటి శ్రీనివాస్ గారు అంటే ఆయన టైప్ ఆఫ్ ఎమోషన్, ఆయన టైప్ ఆఫ్ ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ యాక్షన్ కానీ ఈ సినిమాలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే ఆహ్, కథకు అనుగుణంగా ఉంటాయండి. ఆ టైప్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి. వంద శాతం ఉంటాయి. బట్ ఆ కథకి డిమాండ్ అంటే మీరనే ఫస్ట్ టైటిల్ అడిగారు. 'దేవకీ నందన వాసుదేవ' అని చెప్పి. దేవకీ నందన అంటే కృష్ణ అండి. అంటే ఆహ్, హీరో క్యారెక్టర్ పేరు కృష్ణ అని పెట్టడం. అందుకనే దేవకీ నందన పెట్టాం. వాసుదేవ అని ఎందుకు యాడ్ చేసామంటే బ్యాక్ డ్రాప్ ప్రతి దాంట్లో కూడా కృష్ణుడు విగ్రహం కనిపిస్తుంది మీకు. సో దానికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది. సో అందుకనే దేవకీ నందన వాసుదేవ అని చెప్పి పెట్టడం జరిగింది. సో అది కరెక్ట్ కుదిరేసిందండి. విజయనగరం అంటే ఫస్ట్ వేరే టైటిల్స్ కూడా అనుకున్నాం. అనుకుని కాదు, వంద శాతం ఇది నేటివిటీకి వంద శాతం దగ్గరగా ఉండాలి అని చెప్పేసి దేవకీ నందన వాసుదేవ అని పెట్టడం జరిగింది. మీరు అడిగినట్టు two hundred percent family emotions అంటే అదే ఫస్ట్ నేను ఇందాక చెప్పినప్పుడు కూడా వంద శాతం ఇది ఫ్యామిలీ ఎమోషన్స్ తోటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి అని చెప్పాను. అంటే కమర్షియల్ విలువలతో ఉంటూ, నా వాణిజ్య విలువలతో ఉంటూ ఒక అద్భుతమైన ఫ్యామిలీ కథతో కూడిన చిత్రం. అలాగే ఒక డివైన్ ఫీల్ అయితే ఉందండి. అంటే ఒక అద్భుతం అంటే ఇందులో ఉన్న కొత్తదనమే అది. సో అది రేపు కొత్తదనం అనేది సర్ప్రైజ్ ఫీల్ ఉంటుందని నేను ఇంక దాన్ని ఎక్కువ చెప్పలేకపోతున్నాను అంతే.
అర్జున్ గారు, హాయ్ అండి. This is Shravan from Telugu Girl.
Hi అండి.
ఇప్పుడు మీరు చూసుకుంటే కృష్ణుడు బ్యాక్ డ్రాప్ అన్నారు. ఇంతకు ముందు మీరు సార్ చెప్పినట్టు అఖండ అని బోయపాటి గారు తీశారు. అది శివుడు బ్యాక్ డ్రాప్ కింద వచ్చింది.
అవును.
అండ్ how ఈ సినిమాలో mythological will be link to screenplay? ఎందుకంటే కమర్షియల్ సినిమాలో స్క్రీన్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఒక మైథలాజికల్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నప్పుడు అది ఎలా ఉండబోతుంది?
అవును.
స్క్రీన్ ప్లే మీద ఎక్కువ వర్క్ చేశాను. నాకు ప్రశాంత్ గారు కథ ఇచ్చిన తర్వాత నేను ఎక్కువ టైం తీసుకొని వర్క్ చేసింది కూడా స్క్రీన్ ప్లే మీదే. సో ఏది ఏ ఏ కా- మీరు ఆ టైటిల్ స్టార్ట్ అయిన తర్వాత, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మీరు నోట్ చేసి పెట్టుకోవచ్చు. టైటిల్ సినిమా బిగిన్ అయిన తర్వాత టైటిల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు వచ్చేటువంటి ఏ క్యారెక్టర్ మిస్ అవ్వదు. అంటే ప్రతి క్యారెక్టర్కి ఒక అర్థం ఉంటుంది, దానికి కరెక్ట్గా రిలేట్ అయి ఉంటుంది, ప్రతి పదానికి రిలేట్ అయి ఉంటుందండి. అంత నీట్గా నేను స్క్రీన్ ప్లేని డిజైన్ చేసుకొని టైం తీసుకొని కూడా డిజైన్ చేసుకోవడానికి రీజన్ అది. సో ఎక్కడంటే మిస్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో. మనం ఒక దైవత్వాన్ని చెప్తున్నప్పుడు ఎంతో బాధ్యతగా చెప్పాలి కాబట్టి ఆ బాధ్యత మిస్ అవ్వకూడదని చెప్పి చాలా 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 కేర్ఫుల్గా ఎక్కడ మిస్ అవ్వకుండా టైటిల్ కార్డ్ పడ్డ దగ్గర దగ్గర నుంచి ఎండ్ శుభం కార్డ్ పడే వరకు ప్రతి క్యారెక్టర్ని రిలేట్ చేసుకుంటూ ఆ భగవంతుడి తాలూకు భావాలు ఎలా ఉండాలని చెప్పుకుంటూ నీట్గా తీసుకెళ్ళామండి. స్క్రీన్ ప్లే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగా నచ్చుతుంది, షూర్.
యా మానస, యా, మీరు తెలుగులో మీరు తెలుగులో పుట్టి, అంటే హైదరాబాద్లో పుట్టి పెరిగారు.
అవును.
ఈవెన్ మీరు మీ కాలేజ్ డేస్ నుంచి మోడలింగ్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఆ, అంటే ఫ్రమ్ the beginning days నుంచి చేస్తూ వచ్చారు. సో అంటే యూజువల్గా ఏంటంటే చాలా మంది మోడల్ నుంచి వచ్చిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది.
హ్మ్.
అంటే మీరు ఈ సినిమాలోకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటి? అండ్ ఫర్దర్గా మీరు ఛాలెంజింగ్ ఎలాంటివి తీసుకుంటుంటారు యాజ్ హీరోయిన్గా సక్సెస్ అవ్వడానికి?
ఎలాంటి ఛాలెంజెస్ తీసుకుంటా?
ఎస్.
ఓకే.
అంటే ఎలాంటి కేర్ తీసుకుంటారు ఫర్దర్?
ఎలాంటి కేర్? మీరు చెప్పింది కరెక్ట్ అండి. కాలేజ్ డేస్ నుంచి కొద్దిగా మోడలింగ్ అది చేస్తూ ఉన్నాను. బట్ యాక్చువల్లీ నా background computer science engineer. So complete traditional మన చదువు బ్యాక్గ్రౌండ్ నుంచి I think Miss India was that bridge అండి, ఆ లోకం నుంచి ఈ లోకంలోకి రావడం. అండ్ I think చిన్నప్పటి నుంచి క్యూరియాసిటీ అనేది నాలో ఎప్పుడూ ఉంది. And even after Miss India, after coming back from Miss World, కొంచెం టైం తీసుకున్నాను టు రియల్లీ అండర్స్టాండ్. ఎక్స్పెరిమెంట్ చేశాను, fashion, ads, events, cinema auditions and I think workshops చేశాను. ఆ ప్రాసెస్లో ఎక్కడో I really loved losing myself in a different character. And I think మెల్లిగా అలా నాలో ప్యాషన్ పుట్టింది. And I started working on myself, auditions, especially craft. మీరు చెప్పినట్టు ఒక యాక్టర్కి తన క్రాఫ్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, కన్విన్సింగ్గా అందరినీ కన్విన్స్ చేయడం అనేది. అండ్ అఫ్ కోర్స్ ఈ ఫిల్మ్లో అర్జున్ గారు is my guru. He was there walking with me through every step, క్యారెక్టర్ని ఓన్ చేయడం ప్రాసెస్లో, that is. I just want to tell beautiful stories అండి అండ్ ఎంటర్టైన్ ఎవ్రీబడి. నాకు రెండే రెండు ఇంటెన్షన్స్ ఉన్నాయి, and I want keep growing, keep getting better at my craft, keep entertaining more people, telling beautiful stories, working with passionate people. I think ఇదే అండి నా సోల్ ఇంటెన్షన్, నా dream, and this is just the beginning.
మెల్లిగా అడుగులు వేస్తున్నాను and I just want to keep growing bigger and bigger, and I don't want to put any limits. <laughs>
Yeah Ashok గారు, ఆ, దేవకి నందన వాసుదేవ టైటిల్లోనే చాలా బాధ్యత ఉంది అన్నట్టు అనిపిస్తుంది మీలో. ఆ, అంటే మీ రియల్ లైఫ్లో కూడా హీరోగా సక్సెస్ అవ్వడానికి మీ మీ వరకు ఎలాంటి బాధ్యత ఉంది? ఎందుకంటే మీరు గత కొంతకాలం నుంచి చాలా టైం తీసుకుని మంచి చూసీగా వెళ్తున్నారు. ఇప్పుడు ఈవెన్ సితారా ఎంటర్టైన్మెంట్స్లో కూడా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. సో అంటే మీ మీద ఎలాంటి బాధ్యత ఉంది?
అంటే బాధ్యత అనేది బేసిక్గా పేరు చెడగొట్టకూడదు. ఎంత ఎదుగుతాం అనేది పక్కన పెట్టేస్తే that is all unimportant. నాకున్న ఒకే ఒక బాధ్యత, నే- నా బ్యాక్ నాకున్న బ్యాక్గ్రౌండ్కి నేను వచ్చేటప్పుడు మా ఫ్యామిలీ పేరు చెడగొట్టకూడదు. అదొక్కటే బాధ్యత నాకు. మిగతా అంతా ఇంకా creative process.
Hello, good morning Ashok.
Good morning.
Congratulations for your teaser and all that. Very good. <clears throat> దీనిలో చాలా ఇంట్రిగ్యింగ్ క్వశ్చన్ ఏంటంటే, కృష్ణుడు లీడ్ చేసే కథలో మీరున్నారా, మీరు లీడ్ చేసే కథలో కృష్ణుడు ఉన్నాడా?
కృష్ణుడు లీడ్ చేసే కథలోనే నేను వచ్చాను.
అంతేనా?
అంతే. అదే ప్రశాంత్ వర్మ గారు ఫస్ట్ నుంచి రాసుకున్నప్పుడు కృష్ణుడు, కంసుడు, సత్యభామ అనే మూడు క్యారెక్టర్స్ గట్టిగా ముడిపడి ఉన్న స్టోరీ ఇది ఆల్రెడీ.
అంటే కృష్ణ ఓకే, అంటే how it is being related to the present times అంటే ఏదైనా మిస్టిక్ డ్రామా ఏదైనా రివీల్ చేయగలరా పాయింట్? టీజర్ లో కూడా ఇంకా కనిపించలేదు మాకు.
ఇప్పుడు ఎట్లయినా అందరికీ తెలిసిందే కదండి, హీరో పేరు క- కృష్ణ, హీరోయిన్ పేరు సత్యభామ, విలన్ పేరు కంసరాజు.
ఓకే,
సో క్లియర్ గా మిథాలజీ నుంచి ప్యారల్స్ తీసుకున్నాం.
టైం
కానీ అలాగే దేవుణ్ణి దింపేలా సినిమాలు you know I mean, అది హనుమాన్ లాగా డైరెక్ట్ వచ్చేటాలు అవే ఉండవు.
అంతేనా?
కొంచెం ఫెంటాస్టికల్ ఎలిమెంట్స్ ఉంటాయి, but it's only to draw parallels అంతే.
అంటే కృష్ణుడు is known for two things. One is absolute romance and the second is absolute warfare. దీంట్లో ఏ యాంగిల్స్ మీరు ఎక్కువగా అడాప్ట్ అయ్యాయి మీ క్యారెక్టర్?
ఇది అడాప్ట్ అంటే ఈ కృష్ణ వచ్చి మీరు అన్నట్టు అబ్సల్యూట్ రొమాన్స్ అండ్ సంథింగ్ ఆ భావాలు.